We want justice. We want justice. We want justice. జై మాల. జై జై మాల. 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 మాలల ఐక్యత. మాలల ఐక్యత. మాలల ఐక్యత. మాలల ఐక్యత. మాలల ఐక్యత. We want justice. We want justice. We want justice. Johar doctor BR Ambedkar. అడ్డుకుంటాం, అడ్డుకుంటాం ఎస్సీ వర్గీకరణను. అడ్డుకుంటాం, అడ్డుకుంటాం ఎస్సీ వర్గీకరణను. అడ్డుకుంటాం, అడ్డుకుంటాం ఎస్సీ వర్గీకరణను. అడ్డుకుంటాం, అడ్డుకుంటాం ఎస్సీ వర్గీకరణను. We want justice. We want justice. మాలల ఐక్యత. మాలల ఐక్యత. మాలల ఐక్యత. మాల. జై జై మాల. జై మాల. జై జై మాల. జై మాల. జై జై మాల. జై జై మాల.
Justice. Justice. Justice.
మాలల ఐక్యత. మాలల ఐక్యత.
వ్యతిరేకించండి రాజేంద్ర మిశ్రా కమిషన్.
Justice. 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 Justice.
జోహార్.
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 జై మాల.
జై జై మాల.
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 మాలల ఐక్యత.
వర్ధిల్లాలి.
మాలల ఐక్యత.
వర్ధిల్లాలి.
మాలల ఐక్యత.
వర్ధిల్లాలి.
మాలల ఐక్యత.
వర్ధిల్లాలి.
We want We want We want నివేదికను నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మన చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్ మీటింగ్లో ఈ యొక్క వన్ మ్యాన్ కమిషన్ నివేదికను ఆమోదించడాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున తీవ్రంగా ఖండిస్తూ, వ్యతిరేకిస్తూ, మరి ఈ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి మన మాలలకు మాల సంఘాల్లో ఉన్నటువంటి ఉపకులాలకు, విద్యార్థులకు, మరి ఉద్యోగస్తులకు అందరికీ పిలుపునివ్వడం జరిగింది.
justice. justice. justice.
ఈ యొక్క క్యాబినెట్లో ఆమోదించినటువంటి బిల్లును వ్యతిరేకించండి, నిరసించండి. ఇది తప్పుల తడాక కమిషను. కాబట్టి అన్ని జిల్లాల్లో తమదైనటువంటి శైలిలో మరి నిరసన కార్యక్రమాల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మన నిరసనలో తెలియజేసే విధంగా నిరసన తెలియజేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున తెలియజేస్తున్నాం. మరి అయితే వాస్తవంగా ఈ యొక్క వన్ మ్యాన్ కమిషన్ నివేదిక 100 రోజుల్లో ఈ కమిషన్ నివేదికను ఇవ్వటం జరిగింది. గతంలో మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇదే చంద్రబాబు నాయుడు రామచంద్రరాజు కమిషన్ 96లో వేస్తే 97లో నివేదిక ఇచ్చింది. సంవత్సరం పట్టింది. ఆ తర్వాత మరి రాజశేఖర రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉషా మెహ్రా కమిషన్ 2006లో వేస్తే 2007లో నివేదిక ఇవ్వడం జరిగింది. సంవత్సరం పట్టింది. ఈ యొక్క one man commission Rajiv Ranjan Mishra retired IAS అధికారి కమిషన్ 100 రోజుల్లో నివేదిక ఇచ్చింది. ఈ 100 రోజుల్లో నివేదిక ఏ విధంగా ఇవ్వగలిగింది? What is what అంటే మనకున్నటువంటి 59 ఉపకులాల్లో ఎవరు ఉద్యోగాలు చేస్తున్నారు, ఎవరు వ్యాపారాలు చేస్తున్నారు, ఎవరు స్థితిగతులు అంటే ఎవరు రాజకీయాల్లో ఉన్నారు, ఈ స్థితిగతులు అన్నీ మరి 100 రోజుల్లో తీసుకురాగలుగుద్దా? కాబట్టి వన్ మ్యాన్ కమిషన్ యొక్క నివేదిక తప్పుల తడాక. మరి అంతేకాకుండా 2011 లెక్కల ప్రకారం, సెన్సస్ ప్రకారం వర్గీకరణ చేసింది. ఇది రాజ్యాంగ వ్యతిరేకము, ఇది చట్ట వ్యతిరేకము. వాస్తవంగా 2021 సెన్సస్ ప్రకారం, జనాభా లెక్కల ప్రకారం తీయాలా? ఇప్పుడు మా మాలలు ఎంతమంది ఉన్నారు? మీరు లెక్క చెప్పండి, ఒకసారి మాకు లెక్కలు చెప్పండి. మాలా దాని ఉపకులాలు ఎంతమంది, మాదిగా దాని ఉపకులాలు ఎంతమంది, సంచార జాతులు దాని ఉపకులాలు ఎంతమంది, ఇవన్నీ లెక్కలు చెప్పకుండా మీరు వర్గీకరణ చేస్తారా? కేవలం రాష్ట్ర ప్రభుత్వమో కేంద్ర ప్రభుత్వమో మాలలను అణగదొక్కాలని కక్షపూరితంగా మరి ఈ విధమైనటువంటి ఉద్దేశంతో ఈ వన్ మ్యాన్ కమిషన్ నివేదికను ఆమోదించి రేపు అసెంబ్లీలో, ఆ తర్వాత శాసన మండలిలో పెట్టి చట్టబద్ధత కల్పించడానికి ఒక కుట్రపూరితమైనటువంటి ఆరోపణలతో చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్గీకరణ చేస్తే 10 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో కూర్చున్నాడు. ఇది గుర్తుపెట్టుకోవాలని మాలల పంతం మరి టీడీపీ అంతమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున తెలియజేస్తున్నాను.